కానీ అంటే ఇప్పుడు గతంతో పోల్చుకుంటే సార్, ఇప్పుడు ఒకప్పుడు స్టూడెంట్స్ కావచ్చు, లేకపోతే 25+ వాళ్ళు కావచ్చు, సోషల్ మీడియాకు వస్తే కొన్ని విషయాల్లోనే ఎక్కువగా స్పందిస్తూ ఉండేవాళ్ళు. ఒకటి సినిమాల గురించి, లేకపోతే జనరల్ టాపిక్స్ గురించి, లేకపోతే ఏదైనా క్రైమ్స్ జరిగినప్పుడు వీటి మీద ఎక్కువ స్పందించేవాళ్ళు. ఈ మధ్యకాలంలో పాలిటిక్స్ మీద కూడా స్పందిస్తున్నారు. ఈవెన్ 20+ 25+ వాళ్ళు కూడా.
అంతే.
మనం కొన్ని మీమ్ పేజెస్లో చూస్తుంటే ఒకప్పుడు మీమీస్ అంటే ట్రోల్స్, ఇప్పుడు పాలిటిక్స్ మీద కూడా వస్తుంది. ఏదైనా కొత్త యాక్ట్ తీసుకొస్తే దానికి సపోర్ట్ చేస్తూ మీమీస్ చేస్తున్నారు. కానీ ఇన్ని జరుగుతున్నప్పటికీ కూడా ఓటు వేసే విషయానికి వచ్చేటప్పటికి ఎక్కడో లోపం జరుగుతుంది.
అంటే వాళ్ళు ఒకటే వాళ్ళు
ఎందుకంటే ప్రతి సంవత్సరం కొత్త ఓటర్లు యాడ్ అవుతున్నా ఓటింగ్ పర్సంటేజ్ తగ్గుతుంది.
అది వాళ్ళు రియలైజ్ కావడం లేదంటే వాళ్ళ ఓటుతోనే మన అధికారంలో వస్తారు, అధికారంలో వచ్చిన వాళ్ళే మనం రూల్ చేస్తారు అనేది వాళ్ళు రియలైజ్ కావటం లేదు. ఇప్పుడు ఏ ఇష్యూ, ఏ ఒక్క పర్టికులర్ ఇష్యూ తీసుకున్నా కూడా ఆ ఇష్యూని ఫ్రేమ్ చేసేది ఎవరు? లీడర్షిప్ ఎవరినైతే మనం ఎన్నుకున్నామో, అంటే మనం ఎవరినైతే ఎంపీలు ఎమ్మెల్యేలు ఎన్నుకుంటున్నామో వాళ్ళు లీడర్స్ని ఎన్నుకుంటారు, ప్రధానమంత్రిని ఎన్నుకుంటారు.
Yeah,
ప్రధానమంత్రి క్యాబినెట్ ఉంటుంది. ఆ క్యాబినెట్ ఎన్నుకుంటే ద్వారా మనం ఇండైరెక్ట్గా రేపు మోదీని ఎన్నుకుంటున్నాం. మోదీ అనుకుంటే ఫర్ ఎగ్జాంపుల్ మోదీని ఎన్నుకున్నప్పుడు మోదీ ఎలా అధికారం చెలాయించగలుగుతాడు, మనకు సరైన నిర్దేశం ఇవ్వగలుగుతాడా, దేశాన్ని ముందుకు తీసుకుపోగలుగుతాడా అనేది చూడాలి. అది చూడాలి అనేది యూత్కి అంత అవేర్నెస్ ఎక్కువ ఉంది. యూత్లో ఇవాళ రేపు ఇన్ఫర్మేషన్ కూడా మునుపటిలాగా కాకుండా information everything is available to them, they can analyse and then take a call.
yes
Strange thing ఏంటంటే మనం ఇప్పుడు ఐపీఎల్ సీజన్లో ఉన్నాం. ఐపీఎల్ మ్యాచ్ చూడాలంటే ఫర్ ఎగ్జాంపుల్ స్టేడియం పోవాలనుకుంటే you spend 3 hours to travel, watch the match for 3 hours and come back another 3 hours.
yes
For voting, you hardly require 5 minutes.
sir, not only IPL, మనం ఐకియా ఓపెనింగ్ చూసుకుంటే ఆ షాప్ ఇంక మళ్ళీ రేపు తీసేస్తారు అన్నట్టుగా తండోపు తండాలుగా వెళ్ళి ట్రాఫిక్ జామ్లు అయిపోయినాయి.
తండాలకు పడిపోతారు.
లూలు మాల్ ఓపెన్ చేస్తే ఆల్మోస్ట్ ఆ బిల్డింగ్ కొలాప్స్ అయిపోతుందని అంత జనం వెళ్ళిపోయారు.
కరెక్ట్ కరెక్ట్.
ఆఖరికి 4 AM బిర్యానీకి 2 AMకి వెళ్ళి ప్లేట్లు పట్టుకుని నుంచునే హైదరాబాదీలు ఓటు వేయడానికి 5 నిమిషాలు పోనీ ఒక గంట గంట నుంచోలేకపోతున్నారు సార్.
5 నిమిషాలు మన కోసమే, ఇప్పుడు మన కోసమే 7 గంటలకే మొదలు పెడుతున్నారు.
హైదరాబాదీల గురించే మాట్లాడుతున్నాం.
అంటే ఎండ రాకముందే మనం ఓటేసి వచ్చేసి అవి ఈ యూత్కి అంత డే టైంలో పడుకోవడం, రాత్రి తిరగడం అలవాటు అయిపోయింది.
యా.
అట్లా అనుకున్నా కూడా వాళ్ళు వచ్చి హాయిగా ఎంజాయ్ చేయొచ్చు. 7 గంటల నుంచి రాత్రి 6 గంటల వరకు అంత టైం ఉంది. ఎప్పుడైనా 5 నిమిషాలు స్పేర్ చేయాల్సింది. ఒక 5 సంవత్సరాలకి 5 నిమిషాలు స్పేర్ చేసేంత కెపాసిటీ యూత్లో లేదా? మరి వాళ్ళు రేపు క్రిటిసిజం చేయడానికి హక్కు ఎక్కడికి వెళ్ళి వస్తుంది? ఓటేసే హక్కు నేను వినియోగించుకోకపోతే క్రిటిసిజం చేసే హక్కు ఎక్కడికి వెళ్ళి వస్తుంది అనేది వాళ్ళు రియలైజ్ కావాలి.
యా.